అది కూడా ఒకటే రోజు.
మరి లేదు.
అవురా మల్లికార్జున్,
చాలా పొడవు.
పోయినసారి నిన్నట్టయితే ఇదిగో చెట్ల మీద ఎండబడి ఎట్లా కనబడుతుంది అందంగా.
అవును,
అక్కడికి ఇచ్చేసిన అంటే నేను అన్నీ ఇచ్చేసిన.
ఇప్పుడు కదా ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చింది.
వెంకటరెడ్డి ఈరోజు పోలీస్ స్టేషన్ కాడికి అన్నాడు.
ఏ లంగా
అంటే ఉన్నది మళ్ళీ ఇట్లా తిప్పుకొని వచ్చాడు.
గుద్దయిందంటే అబద్ధం. నువ్వు ఎందుకురా నా మీద పెడుతూ?
వానికి.
అన్నా
కొంచెం దగ్గర.
ఈత కొడతా, ఈత ఫుల్ వస్తే.
కొంచెం వెనక జరగాలి అటువంటిప్పుడు. బడ్డు ఎత్తారు బోటు.
కదా దాంతో ఏదో
మన మున్సిపల్ శ్రీకాంత్ కదా తయారు చేసి.
రవి రవి.
రైట్. ఇటు వచ్చిన వర్షాలకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక రకంగా వ్యవసాయదారులందరికీ కూడా లాభం జరిగింది. కానీ హుస్నాబాద్ పట్టణంలో మాత్రం మరి భారీగా నీళ్లు రావడం జరుగుతున్నది. దానికోసం రోడ్ల పనులు అవుతున్నాయి కాబట్టి మరి నీళ్లు ఆగినాయని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా త్వరగతిలో రోడ్డు కంప్లీట్ చేసుకొని ఆ డ్రైనేజ్ అంతా కూడా మరి వర్షపు నీళ్ళు అన్నీ కూడా వెంబడే వెళ్ళేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. మన మంత్రి గారు కూడా ఇవన్నీ చూసిండ్రు. చూసినప్పుడు మరి ఒక మాట అన్నారు, ఏంటంటే అసలు హుస్నాబాద్లో కూడా నీళ్ళే నిలబడకుండా చేస్తాం వర్షం పడదు అని చెప్పడం జరిగింది. మరి మంత్రి గారే ఆ మాట అన్నారు కాబట్టి తప్పకుండా వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము అందరం కోరుతున్నాం. మరి వచ్చే వర్షాకాలం వరకు ఒక్క చుక్క కూడా వర్షం పడ్డ నీళ్లు కూడా ఏ ఒక్క దుకాణాలకు రాకుండా, ఏ ఒక్క షాపుకు రాకుండా ఉంటే మరి వారి యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయకుండా ఉంటుంది. లేకపోతే మేమే మొదలు ధర్నా చేస్తాం కూడా తెలియజేస్తాం.